Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఛానల్లో వీడియోస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే నాకు డ్యూటీ పరంగా ఒక 20 డేస్ అయితే నాకు వేరే పని పడిందనమాట. ఆ డ్యూటీ పరంగా అయితే నేను వెళ్ళింటి. అక్కడ కొంచెం హెల్త్ విషెస్ చాలా చూడండి ఏ విధంగా అయినాను, అలా ఆ విధంగా అయ్యి వచ్చానమాట. ఇంకోటి వర్షం కూడా పడుతుంది కదా, ఒక 10 డేస్ అవుతుంది. ఆ వారం వర్షం పడుతున్నందుకు చాలా సహకరిస్తలేదు హెల్త్, ఆ విధంగా ఉందన్నమాట. నేనైతే వీడియోస్ అయితే చాలా లేట్ అవుతుంది, 20 డేస్ అవుతుంది. ఇంకోటి సబ్స్క్రైబర్ కూడా లెస్ అవుతున్నాయి అనమాట, అంటే తగ్గిపోతున్నారు. సారీ అండి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే నేను లేట్ అయితే కావు. డైలీ 2 డేస్ కన్నా 1 డే కన్నా వీడియోస్ అయితే పెడుతూ పెడతాను. ఎందుకంటే హెల్త్ సహకరించలేదు కాబట్టి ఈ విధంగా పెట్టండి. అందరికీ సారీ అండి. ఇంకోటి ఛానల్ సక్సెస్ అయ్యే మూమెంట్లో ఈ విధంగా గ్యాప్ ఇస్తే ఛానల్ పోతుందని అంటున్నారు. లేదండి, నేను శాయశక్తులా కృషి చేస్తాను. ఎందుకంటే నేను ఒక 5 ఇయర్స్ నుంచి నేను ఛానల్ పెట్టి తీసేయడం, మానిటైజేషన్ కాకపోవడం, మధ్యలో డ్రాప్ కావడం ఇలాంటివి జరుగుతుందన్నమాట. అందుకు కాబట్టి నేనైతే చాలా దీని మీద అయితే ఫోకస్ అయితే చేశాను. డ్యూటీ కన్నా ముఖ్యంగా దీని మీదనే ఫోకస్ ఎక్కువ చేశాను అనమాట. కాబట్టి నేను ఈ ఛానల్ అయితే ఇడిచిపెట్టాను. చాలా గ్రో అయింది, 50% అయితే గ్రో అయింది అనమాట నాది. ఎందుకంటే వాచింగ్ టైమ్స్ అయితే 50% వచ్చిందండి. ఇంకా సబ్స్క్రైబర్ అంటారా, ఇంకా నా ఛానల్ ఇంకా చాలామంది చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి నాకు వాళ్ళు ఇష్టం పడితే నా వంటలు ఇంకా ఇష్టంగా అయితే చేసుకుంటారు. ఇంకా వాచింగ్ టైం అయితే లోపల సబ్స్క్రైబర్ కూడా అవుతారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇదండి. ఇంకా డిలే అయితే ఇప్పటి నుంచి అయితే కాదండి. ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇంట్లో మా భార్యతోనైనా ఏ విధంగా అయినా మంచిగా వంటలు చేసి కానీ వ్లాగ్స్ మాదిరి కానీ ఏదన్నా చిన్నగా చేస్తాను. ఇంకోటి నాకు ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చిందండి. ఎట్టా మనము food తింటుంటాం కదా, ఛానల్లో అయితే చాలామంది cooking చేసుకుంటూ కూడా ఈటింగ్ అంటే తినడం చూపిస్తున్నారు. నేనైతే అనుకుంటున్నాను ప్రతి ఐటెం చేస్తాను కదా, అవి కూడా తిని వీడియోలో పెట్టాలని అనుకుంటున్నాను అనమాట.
నేనైతే అనుకుంటున్నా. మా భార్య కూడా అయితే తీస్తే బాగుంటుంది అంటుంది. నేను కూడా చూస్తాను, వేరే వీళ్ళు చూసే బదులు నేను నీ వీడియోలో చూస్తా కదా అని అంటుంది. కాబట్టి నాకు కూడా వచ్చింది. కానీ ఎక్కువ తింటే హెల్త్ ఇష్యూస్ వస్తుందని అనుకుంటున్నా. కానీ ట్రై చేస్తాను, ఎంత తినాలో ఎంత లేదనేది తినాలనేది చూపిస్తాను. మన ఫుడ్డే కదండి, బయట ఫుడ్ కాకుండా ఇంటి ఫుడ్డే కాబట్టి eating challenge అయితే పెడతాను అనమాట. ఇదండి, ఈ విధంగా అనుకున్నాను. చాలా షేవింగ్ అయితే హెయిర్ అయితే కటింగ్ పెరిగింది. నేనైతే ఈరోజు సండే అనమాట. ఈరోజు ఇంకా ఎండ ఎక్కువ వెళ్ళింది, వర్షం కూడా లేదు, ఇంకా బాగుందన్నమాట. కాబట్టి మధ్యాహ్నం అయింది. పోయి సాయంత్రం పోయి మొత్తం షేవింగ్ చేసుకొని గడ్డం చేసుకొని వచ్చి ఇప్పటి నుంచి అయితే మన ఛానల్ అయితే వీడియోలు అయితే వస్తుందండి. ఇంకా సబ్స్క్రైబర్లు తగ్గాకండి, మేము ఇప్పటి నుంచి పెడుతూనే ఉంటాను, డ్రాప్ అయితే కాను. ఇదండి మా వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే వీడియోలు వస్తాయి. ఇంతేనండి, బాయ్ అండి.